వెల్కమ్ టు అశ్విని టీవీ న్యూస్ కర్నూలు జిల్లాలో షేపూర్ లీగల్ సర్వీస్ ప్రజలలో కాటికి పోయినా కోర్టుకుపోయినా అనే పదంపై చట్టాలపై ప్రాథమిక హక్కులను కర్నూలు జిల్లాలోని ప్రజలందరికీ అవగాహన కల్పించి ఉచిత సలహాలు ఎటువంటి ఫీజు తీసుకోకుండా సేవలు అందించాలని షేపూరి విజయమోహన్ అన్నారు అనంతరం సఫారీ గోవిందరాజు హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి గో సేవకుడు శేపూరి లీగల్ సర్వీస్ అండ్ అసోసియేషన్ అధ్యక్షుడిని ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా మాట్లాడుతూ నేను జూనియర్గా ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు శయపూరి లీగల్ సర్వీస్ అండ్ అసోసియేషన్ ద్వారా సేవలు చేస్తున్నామని షేపూరి విజయమోహన్ తెలిపారు అనంతరం కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు త్రివిక్రమ్ మాట్లాడుతూ ప్రజలకు న్యాయస్థానంపై మంచి ఉద్దేశం కల్పించాలని కాటికి పోయినా కోర్టుకుపోయినా అనే పదాన్ని వారి మనసులో నుంచి తొలగించే విధంగా శేపూరి లీగల్ సర్వీస్ అండ్ అసోసియేషన్ ద్వారా అవగాహన కార్యక్రమాలు చేపడతామన్నారు సేఫ్గురి లీగల్ సర్వీసెస్ అనేది ఈ ఆలగడ్డ నుంచి కర్నూలుకు టూ థౌసండ్ ట్వెల్వ్లో సెక్టార్ కావడం జరిగింది టూ థౌసండ్ ట్వెల్వ్ నుంచి ఇక్కడే ప్రాక్టీస్ చేస్తున్నాము పబ్లిక్ ఇంట్రెస్ట్ డికేషన్స్ జనాలకి దగ్గరలో ఉంది చేస్తున్నాము లాస్ట్ ఇయర్ తెలుగుదేశం తరఫున విశ్వనాథన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పోడుమూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఎదురుగా పనిచేసినాము లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్ కండక్ట్ చేసినాము భూగుల్ దస్తగిరి గారికి లేదుగా మాకు ముఖ్యంగా ఏమంటే కాటికి పోయినా కోటుకు పోయినా ఒకటి అనేది ప్రజల నుంచి ఆ నానుడికి తీసేయాలనేది మా ఉద్దేశం ఆల్ ఆర్ ఈక్వల్ బిఫోర్ లా ఈక్వాలిటీ బిఫోర్ లా అనేది తీసుకురావాలనేది మా సిద్ధాంతం పేద ప్రజలకు కూడా న్యాయం అందాలనేది న్యాయ సేవ అందించాలనేది మా ఉద్దేశం ఉచిత న్యాయ సలహాలు ఇవ్వాలనేది కన్సల్టేషన్ ఫీజు వితౌట్ తీసుకోకుండా చేయాలనేది మా ఉద్దేశం ఈ సర్వీసెస్ స్టార్ట్ చేయాలని ఫ్రమ్ ది బిగినింగ్ ఉండేది నాకు డే వన్ నుంచి నేను జూనియర్గా ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళ వాళ్ళ హక్కులు వాళ్ళకి తెలియజెప్పడము వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ ఏమి ఉన్నాయో తెలియజేయడము చట్టాల మీద అవగాహన అందరికీ ఉండాలి అది కల్పించడం లీగల్ టీం ఉంది లీగల్ టీం ద్వారా మాకు ఇక్కడ అసోసియేట్స్ లీగల్ టీము నాకు జూనియర్సు త్రివిక్రమ్ కృష్ణమోహను రాజేష్ మద్దులేటి ఇది మా పిల్లర్స్ ఆఫీస్ పిల్లర్స్ ఈ బిహెయిర్ ది స్క్రీను చాలామంది ఉన్నారు నేను మల్లపోగా త్రివిక్రమ్ ప్రజెంట్ కర్నూలు డిస్టిక్ బార్ వైస్ ప్రెసిడెంట్ని ఈ ముఖ్యంగా ఈ మీడియా సంబంధించిన ముందుకు రావడం కారణం ఏమంటే మా గురువుగారు సేపురు విజయమోహన్ గారు వృత్తి న్యాయవాదులు వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో డాక్టర్లు అయినా కూడా ఈయన ఈయనొక్కరు వాళ్ళ ప్రాంతం అంటే ఆలగడ్డ కడప అంతా తిరిగిన విధంగా ఆ ఫ్యాక్షన్ నేపథ్యంలో చూసి విసిగి వేసాలి ప్రజలకి బాగా చేరువైన వ్యక్తి ఈయన ప్రజల్లో పోయి చేయాలి అంటే వృత్తి రీతే నా సొంతం కాదు లీగల్గా అయితే వాళ్ళకి సర్వీస్ చేస్తాను న్యాయపరమైన సర్వీస్ అని వృత్తి వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ అందరు డాక్టర్ ఈయనొక్కరు న్యాయవాది వృత్తిని ఎంచుకున్నారు ఎంచుకోవడం కనుక అక్కడ ఆలగడం ప్రాక్టీస్ చేసి అక్కడ నుంచి చాలా మటుకు ఈయన ప్రాక్టీస్ చూసి మీరు ఇక్కడ కాదు కర్నూలు షిఫ్ట్ అయితే ఇంకా బాగుంటుంది హైకోర్టు పోతే బాగుంటుంది అంటే ఈయన లేదు మా జిల్లా రాయలసీమ ప్రాంతంలోనే మా ఈ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని వీలైనతో తగ్గించాలన్న ఉద్దేశంతో మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ హండ్రెడ్ కండ్రెడ్షన్ తగ్గించిన ఉద్దేశంతో ఈయన మళ్ళీ ఇక్కడ సర్వీస్ పెట్టడం జరిగింది ఈ సర్వీస్ పెట్టినప్పటి నుంచి ఈయన ఎన్నో ఆటపట్లు ఎదుర్కొన్నారు జూనియర్ కానీ ఒక సీనియర్ కానీ ఆ తరపులో ఆటపట్లు ఎవరు ఎదుర్కోకూడదని ఒక మా అలాంటి జూనియర్స్ని తీసుకొచ్చి మమ్మల్ని ఒక వైస్ ప్రెసిడెంట్లు కానీ ఇంకా ఇంకా ఎన్నెన్నో ఉన్నత నిర్చి తీసుకొచ్చారు ఈయన సర్వీస్ని మెచ్చేసి లాస్ట్ మంత్ లాస్ట్ ఇయర్లోనే ఎలక్షన్స్ టైంలో విశ్వవర్ధన్ రెడ్డి గారు తీసుకొని దస్తగిరి ఎమ్మెల్యే నిలబెట్టిన అంటే లీగల్గా ఈయన ఎంకరేజ్ చేస్తాను ఈయన న్యాయపరంగా ఇలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా లీగల్గా ఆయనకి ఏం ప్రాబ్లం రాకుండా మొత్తం తీసి చూసుకొని మొత్తం లీగల్గా పెట్టి ఎమ్మెల్యే గెలిచినప్పుడు తన వంతు కృషి చేయడం జరిగింది ఇది ఇటుగా అయిపోయింది రీసెంట్గా మనం చూసినట్లయితే చట్టాలు ఐపీఎస్ సిఆర్పిఎస్ ఇవన్నీ మారిపోయి బిఎన్ఎస్ ఎవిడెన్స్ ఆఫ్ చాలా మంది చేంజ్ అయినాయి అవి ప్రజలలో ట్వంటీ త్రీ వచ్చినా కూడా ఇంతో ట్వంటీ ఫైవ్ అనేది అవగాహన సత్యసం లేదు మోస్ట్లీ మా న్యాయవాదులకు నేర్చుకుని కొంచెం టైం పడుతుంది అట్లాంటిది కూడా ప్రజల్లోకి తీసుకుపోవాలనేది ముఖ్య ఉద్దేశం సర్వీస్ ఉద్దేశం అంతే చాలా మంది భయపడతారు ఇందాక చెప్పినప్పుడు చాలామంది చెప్తారు కాటికి పోయినా పోయినా ఒక్కటేనా కోర్టుకు పోయినా ఒక్కటే అని చెప్పారు అది టు చేంజ్ కంప్లీట్ మేము చేంజ్ చేస్తాం ఎందుకంటే కాటి కాదు కోటికి కాదు రన్నైనా నీ హక్కు నువ్వు తెలుసుకోవాలంటే ఎక్కడ రావాలి న్యాయపరంగా చట్టానికి రావాలి ప్రజలందరూ కంట్రోల్ చేసే వాళ్ళు అయితే పోలీసులు కానీ జ్యుడిషియల్ ఎవరు పొలిటికల్ లీడర్ కానీ అందరు తల ఉంచి నిలబడేది జుడిషియర్ ముందరినే న్యాయదేవత ముందరిని ఆ న్యాయదేవతని అక్కడ పేద చూడదు సౌకర్యాన్ని చూడదు ఫ్యాక్షన్ లీడర్ అని చూడదు లేకుంటే ఏమి చేయని అమ్మాయి కూడా అని చూడదు అందరిని ఒక ఒక తాటిపై తీసుకొచ్చి వాళ్ళని న్యాయం చేయాలి వాళ్ళకి ప్రముఖ కావచ్చు ఇట్లా సీనియర్ న్యాయవాదులే ఈ మీరు ఈయన గురించి గతం నుంచి చూసుకుని ఎన్నో కేసులు గెలిచినారు రీసెంట్గా మనం కావలి బస్ చూసినాం యాక్సిడెంట్ అనేది గత ఈ సంవత్సరంలోనే ఆ కేసు పైన ఒక క్లయింట్ పేరు నెగ్లిజెన్స్ యాక్ట్ కింద అదే టూరిజం బస్ పైన ప్రైవేట్ బస్సు పైన కేసు వేయడం జరిగింది ఆ నేపథ్యంలో ఆ పెద్ద వాళ్ళ అధికారుల నుంచి వాళ్ళ బిజినెస్ అది వాళ్ళ నుంచి సార్లు ప్రెషర్స్ వచ్చిన కూడా తగ్గడం తగ్గలేకుండా ఆయన ఆ కోర్టు ఆ కేసు పైన గెలిచడం కూడా జరిగింది ఆ రీసెంట్ జడ్జ్మెంట్స్ కూడా ఉన్నాయి అది మేము గొప్ప అదే విజయం అనుకుంటున్నాము దాన్ని ఇలాగే మా సీనియర్ కానీ ఇంకా ఇతర సేవలు అందించి మేము ప్రజల్లో ఇంకా చేరుకుపోవాలనే మా దేశం లీగల్ సర్వీస్ క్యాంపెస్ ఉంటాయి మాకు మెజిస్ట్రేట్ తరఫు నుంచి ఆర్బిట్రేషన్స్ ఉంటాయి లోక్ అదాలత్ ఉంటాయి దీని అంతా చురుకుగా పాల్గొని బాగా సక్సెస్ఫుల్ చేయాలని మా కోరిక థ్యాంక్ యూ వెరీ మచ్